అందరికీ షలోం. ఇప్పుడు హీబ్రూ వర్ణమాల యొక్క పద్నాలుగవ అక్షరం గురించి మనం తెలుసుకుందాం. ఈ అక్షరాన్ని nun అంటారు. ఈ అక్షరం పద్నాలుగవ అక్షరం. సంఖ్యా విలువ యాభై. ధ్వని ఎన్. అర్థము ఒకటి మోసం, రెండు రాజ్యాధికారం, మూడు చేప, నాలుగు గర్భస్రావం, ఐదు అద్భుతం. ఈ అక్షరానికి ఐదు రకాల అర్థాలు ఉన్నాయి. ఆలెఫ్ బేత్ యొక్క పద్నాలుగవ అక్షరం nun. ఈ అక్షరాలు రెండు రకాలుగా ఉన్నాయి. వంగిన nun. మొదటిది nun కెఫూఫా, ఒక పదం మధ్యలో ప్రారంభమవుతుంది లేదా ఉపయోగింపబడుతుంది. రెండవది nun పెషుతా, అంటే మొదటిది కెఫూఫా, రెండవది పెషుతా, ఒక పదం చివరిలో మాత్రమే ఉపయోగింపబడుతుంది. nun కెఫూఫా వంగి ఉన్న వ్యక్తిని సూచిస్తుంది మరియు పెషుతా నేరుగా ఉన్న వ్యక్తిని సూచిస్తుంది. తాల్ముద్ మనకు ఈ విధంగా చెబుతుంది. ఇద్దరు వ్యక్తులు ఎలోహింకి సేవ చేయడానికి రెండు ప్రాథమిక విధానాలను సూచిస్తారు: భయం మరియు ప్రేమ. మొదటి వ్యక్తి భక్తితో, భయంతో ఎలోహింకి సేవ చేస్తాడు, అందువల్ల అతను వంగి ఉంటాడు. రెండవ వ్యక్తి ప్రేమతో ఎలోహింకి సేవ చేస్తాడు, తద్వారా నిటారుగా ఉంటాడు. ఈ వ్యక్తి కూడా దాతృత్వంతో వర్గీకరింపబడతాడు, ఎందుకంటే ప్రేమ బహిర్గతను సూచిస్తుంది. ఒక వ్యక్తి జీవితాంతం వంగి ఉంటే అతను వినయంగా ఉంటాడని రాషి వివరించడం జరిగింది. అతను శాంతి భద్రతలకు, తోరాకు మరియు ఎలోహింకు లోబడి ఉంటాడు. రాబోయే లోకంలో అతను ఎత్తుగా మరియు నిటారుగా నిలబడతాడు. ఎలోహిం అతనికి అపారమైన ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు.